హలో రేమనో నిన్న మన దగ్గర నేను నేను అడిగేనా అడిగేనా పండర్ అయితే బుర్ర బద్దలు కొట్టి మెదడి మేడ మేత ఎన్నిస్తాను ఓ మనో వాసురావు ఒక ఫిజిక్స్ టీచర్ వాడెందుకు స్టాక్ బ్రోకర్ అయ్యాడు స్టాక్ బ్రోకర్ అయ్యి ఎందుకని ఇంజనీరింగ్ బుక్స్ చదవాలి చదివింది మర్చిపోకూడదని మళ్ళీ చదివి ఉండొచ్చు నీ ముఖ్యంగా లైట్నింగ్కి సంబంధించిన బుక్ చదవాలి లైట్నింగ్ ఫిజిక్సే కదా లేదు మను ఐ థింక్ వి ఆర్ బీయింగ్ ఫూల్డ్ ఎక్కడో కొడుతోంది వాసురావు ఇంట్లోంచి ఎందుకు నీ లైట్నింగ్ బుక్ని దొంగిలించాలి ఎవరు దొంగిలించుంటారు यस सर, हाउ कैन आई हेल्प यू मिस्टर अद्वैत भूषण यस सर प्लीज कम इन. सर कुर् सर प्लीज आदि यस यस, आई सी एसम होलीस् बंडी सौंड वि मिस्टर आदि ओ केस के संबंधित कोन आइडिया संबंधी को ऐडिया अच्छा. सॉरी सर आई एम बिजी नौ यू कैन गो मिस्टर आदि ఎవరో తెలుసా మీకు అయినో ఈయన అసిస్టెంట్ కమిషనర్ విజయ్ కుమార్ మీరు ఇన్స్పెక్టర్ మాదేష్ టూ వీక్స్ ముందు కమిషనర్తో మీటింగ్లో సడన్గా కొలబ్స్ అయి పడిపోయిన పాల్ గురించి మాట్లాడడానికి వచ్చారు అటాప్సే రిపోర్ట్ ప్రకారం హ్యామరేజ్ ఆల్ వైటల్ ఆర్గన్స్ హీ వాస్ బరీడ్ ఇన్ బీమ్లీ డచ్ సిమెటరీ కేస్ ఇస్ క్లోజ్డ్ ఐ డోంట్ నో వై ఓ మిస్టర్ ఆది నేను మీ గురించి చాలా విన్నాను పోలీస్ డిపార్ట్మెంట్ సాల్వ్ చేయలేక ఇబ్బంది పడిన ఎన్నో కేసులను మీరు సాల్వ్ చేశారు అండ్ ఐ రియలీ అప్రిషియేట్ దట్ నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చింది మిమ్మల్ని పర్సనల్గా ఓ సజెషన్ అడగడానికి అడగండి చనిపోయిన పాలు నేను కాలేజ్ బడ్డీస్ ఇరవై రెండు సంవత్సరాలుగా తను నాకు తెలుసు ఈ హ్యాడ్ నో వైసెస్ కనీసం వైన్ కూడా ముట్టుకోడు ఏ టీ సిగరెట్ హేటో అండ్ యు నో ఏ వెరీ ఫైన్ అథ్లీట్ అతనికి ఒంట్లో ఏ ప్రాబ్లం లేదు అలాంటప్పుడు ఉన్నట్టుండి ఎందుకు చావాలి ఇచ్చారు డాక్టర్ గ్రేట్ ప్యాథాలజిస్ట్ ఆయన ఇస్తే కరెక్ట్గానే ఉంటుంది నో మిస్టర్ నార్మల్ డెత్ ఇఫ్ ఇట్ దెన్ వాట్ ఇట్ ఇస్ మర్డర్ మర్డర్ అనే కొన్ని పేపర్స్ లో వచ్చింది కదా పేపర్ లో వస్తుంది అద్వైత భూషణ్ వాట్ అవ్ బీన్ మనో కమ్ ఫాస్ట్ నేను ఓ ఎలా మిస్ చేశారు అది మిస్ ఎస్ దివాకర్ని కలవాలి మమ్మీ మీకోసం ఎవరు వచ్చారు ఎవరు కావాలి మీ ఆయన చావుకి మెరుపు కారణమని ఎందుకు అబద్ధం చెప్పారు వాట్ హు ద హెల్ ఆర్ యు ఒక కన్నుతో చూసారా రెండు కళ్ళతో చూసారా యు మాన్స్టర్ ఎందుకు అబద్ధం చెప్పారు నేను ఎందుకు అబద్ధం చెప్తాను ఏది నోర్ సారీ మేడం మీకు ఎంత బాధగా ఉంటుందో నేను అర్థం చేసి చెప్పండి ఎందుకు అబద్ధం చెప్పారు అబద్ధమా నేను ఎందుకు అలా అబద్ధం చెప్పాలి నా భర్త నా సిద్ధు ఇద్దరు నా కళ్ళ ముందు చనిపోవడం నేను చూసాను ఆ గుర్తు ఇంకా ఇప్పటికే ఉంది నేను నీకు చూపిస్తాను పోదా పొచ్చి చూడు అప్పుడే నువ్వు నమ్ముతా చెప్పాలి అయ్యో దేవుడా దేవుడా పరీక్షిస్తున్నా నేను రా రా చూడు ఇక్కడ ఇక్కడ నా కళ్ళ ముందు నా సిద్ధు నా చూడు ఎందుకు చెప్పదో చెప్తున్నాను అయ్యో నేను చెపాలి రా రా నుగవటి చూడు ఇక్కడ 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 ఇదరు పరిపదాకడికి చనిపోయారు నేను అబద్ధం చెప్తున్నానని మళ్ళీ మళ్ళీ అంటే నవే వాళ్ళ ఇక్కడ చనిపోయారు ఇక్కడ నుంచి మీరు చూశారా కాదు నో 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 నుంచి కాదు అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తున్నప్పుడు నా చెట్టు దివాకర్కి గిఫ్ట్ తీసుకెళ్ళిచ్చాడు అప్పుడు అప్పుడు

ఇరవై ఆరో తారీఖు మీలో ఎవరు డ్యూటీలో ఉన్నారు మీరెవరు సార్ పోలీస్ ఏ ఈరయ్య పోయిన ఇరవై ఆరో తారీఖు నువ్వే డ్యూటీలో ఉన్నావు ఇరవై ఆరో తారీఖు అవునయ్యా ఆ రోజు ఎవడో అడ్డమైన ప్రశ్నలతో విసిగించేడన్నావే అవును ఆ రోజు నాదే డ్యూటీ ఆ రోజు సాయంత్రం మేడం మీదకి ఎవరైనా వెళ్ళారా ఏసీ కంపెనీ వాళ్ళు వెళ్ళారు సార్ ఎంతమంది ముగ్గురు సార్ మీరు కూడా వెళ్ళారా ఆ రోజు పెద్ద వర్షం పడింది సార్ నేను వెళ్ళలేదు సార్ వాళ్ళతో పాటు ఏదైనా వస్తువుని తీసుకెళ్లారా ఓ నాలుగైదు పెద్ద బాక్సులు తీసుకెళ్లారు సార్ ఆ ముగ్గురులో వీడు ఒకడా చాలా అర్థం కావట్లేదు ఇక్కడికి ఎందుకు టెన్షన్ మాట్లాడవ ముందు ఒక పెద్ద శబ్దం ఆ తర్వాత మెరుపు వచ్చింది అది అబద్ధం అది నిజమని సారీ చెప్పొచ్చావు నువ్వు ఫిఫ్త్ స్టాండర్డ్ చదివేవా సౌండ్ కంటే లైట్ అయ్యా ఫాస్ట్ గా ట్రావెల్ అవును సో మెరుపు ఊరు ఊరుముస్తుంది ఇది చిన్న పిల్లాడికి కూడా తెలుసు మరి ఇక్కడ ఇక్కడేంటి పని తండ్రి ఇంజనీరింగ్ వెదర్ అండ్ క్లైమేట్ సైన్స్ అండ్ ట్రాన్స్ఫార్మర్స్ ఆ బుక్స్ అన్ని వెతికి చదివేది మరైతే మెరుపు ఆ దివాకర్ చావుకి మెరుపు కారణం కాదు వాసురావు క్రియేట్ చేసిన ఆర్టిఫిషియల్ మెరుపే కారణం ఇట్ వాస్ ఇంట్ అన్ ఇట్ వాజ్ అ ప్రీ ప్లాన్ మర్డర్ మై ఫ్రెండ్ ప్రీ ప్లాన్ మర్డర్ యూంక్ యూ వి నీడ్ టు నో సమ్ డీటెయిల్స్ అబౌట్ కేస్ ఏం కేసు అండి మీ ఎండి దివాకర్ చనిపోవడానికి ముందు బెంగళూరు వెళ్లాల్సింది కదా ఏ పని మీద బెంగళూరు వెళ్లాల్సింది సారీ సార్ అది కంపెనీ డీటెయిల్స్ ఐ కెనాట్ నాట్ డిస్క్లోజ్ మిస్టర్ రమేష్ హీస్ ఏ ప్రైవేట్ డిటెక్టివ్ ఐఎం ఫ్రమ్ సిబిసిఐడి ఈ కేసుకి ఆయన్నే ఎంప్లాయ్ చేశాం ఆయనకి చెప్పినట్టు నాకు సమాధానం చెప్పారంటే స్టేషన్కి తీసుకు వెళ్ళి ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది కెన్ ఆల్ ఆఫ్ దివాకర్ ఎందుకని బెంగళూరుకి వెళ్లాల్సి వచ్చింది టెండర్ సార్ ఏం టెండర్ మెడిసిన్ రూత్ వాళ్ళ సాఫ్ట్వేర్ టెండర్ టెండర్ ఏమైంది అది మా కాంపిటేటర్ కంపెనీకి వెళ్ళిపోయింది ఎవరు ఇంటెల్ సొల్యూషన్స్ దివాకర్ కాకుండా ఇంకెవరన్నా మీ కంపెనీలో లేదు సార్ హీ వాస్ ద సీఈఓ అండ్ ద మెయిన్ సాఫ్ట్వేర్ డిజైన్ ఆ ఆర్డర్ వాల్యూ ఎంత టెన్ మిలియన్ యుఎస్ వన్ లాస్ట్ క్వశ్చన్ ఇంటెల్ సొల్యూషన్స్ తరపున ఆ టెండర్ లో ఎవరు పార్టిసిపేట్ చేశారు రామ్ ప్రసాద్ హలో ఇలా కార్ మేం బడ్డేలా తీయ ఏం చేయమంటారు సార్ எண்டாது? సార్ ఏమై సార్ సార్ ఏమైనా సార్ సార్ కొంచెం కొంచెం నీళ్ళు అలాగే సార్ తీసుకొస్తాను ఇది సార్ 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 అంబులెన్స్కి ఫోన్ చేయమంటారా వద్దు బాబు బాక్సులో ట్యాబ్లెట్లున్నాయి తీస్తావా సార్ నెంబరు త్రీ టూ నైన్ సార్ ఓపెన్ అవ్వలేదు సార్ ఏ నెంబర్ చెప్పాను త్రీ టూ నైన్ అని చెప్పారు సారీ ఫోర్ టు నైన్ ఇదిగోండి సార్ ఎక్కడికి చాలా సేపటి నుంచి వెతుకుతున్నాను ఎక్కడికి వచ్చి కూర్చున్నారంటే సార్కి గుండె వచ్చింది సార్ గుండె సరే మాత్రం ఇస్తున్నారా ఇప్పుడే ఈ అబ్బాయి తీసి సరే ఓకే రండి రండి జాగ్రత్త సార్ మెల్లగా మెల్లగా జాగ్రత్త రండి వెళ్దాం ఉండొక్క నిమిషం యా బాబు తీసు సార్ డబ్బులేం వద్దు సార్ పర్వాలేదు తీసుకోవద్దు సార్ మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి సార్